హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఎవరైనా చూడకపోతే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో చపాతీ ఉల్లగడ్డ కర్రీ అండి. చపాతీ మెత్తగా స్మూత్గా ఎలా చేయాలో చూపిస్తాను అండి నేను. మీలో కూడా చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఈ కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. చూడండి, ఇవి బాగా తెల్లబెట్టుకున్న వేడి నీళ్ళండి. ఇవి బాగా కాసిన పాలు. ఇవి రెండేసి కలిపితే మెత్తగా స్మూత్గా వస్తుంది చపాతీ. ముందుగా మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. తర్వాత కాసిన పాలు పోసుకుందామండి. ఒక టీ గ్లాస్, రెండు టీ గ్లాసులు దాకా పోసుకోండి పాలు. ఇది కాలుతుంటుంది, చేయి పెట్టి కలపబాకండి, స్పూన్తో ముందుగా కలుపుకోండి. తర్వాత పిండి చల్లారిన తర్వాత చేయి పెట్టి కలపండి, బాగా వేడిగా ఉంటుంది. నీళ్ళు చూడండి చాలా తక్కువ వేస్తాను. దీన్ని కూడా స్పూన్తో కలుపుకోవాలి, ఇవి కూడా వేడి నీళ్ళు కాబట్టి. ఇది చల్లారిన తర్వాత మనం కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం వేసి కలుపుకోండి. ఇప్పుడే బాగా ముద్దలా కలిపేయకండి, ఇది పొడి పొడిగా ఉంది కదా, చెమ్మ ఉంటుంది లోపల. ఇది వేడి వల్ల మనకు తెలీదు. ఇది చల్లారిన తర్వాత కలిపేదాన్ని బట్టి ఇంకొంచెం వాటర్ వేసి కలుపుకుందాము. ఇది కాసేపు ఇలాగా పెట్టేద్దామండి, చల్లారుతుంది. ఇదైతే చల్లారిందండి, ఇప్పుడు కలుపుకుందాము. చూడండి, మనం అందుకే ఫస్ట్ ఎక్కువ వేసుకోకూడదు, దీంట్లో చెమ్మ ఉంటుంది, మనం చేయబెట్టి కలపలేం కాబట్టి వేడి మీద కలుపుకొని కావాలంటే కొంచెం మళ్ళీ వేడి నీళ్ళు వేసుకుందామండి. ఇదంతా కలిపేసుకుందామండి మొత్తము. చూడండి ఎలా వస్తుంది పిండి కలుపుతుంటే. దీంట్లో ఇంకేం కలపలేదండి. ఇది బాగా కలుపుకొని కొంచెం వాటర్ తక్కువైతే వేసుకొని బాగా మెత్తగా వచ్చేలా కలిపేసుకుందామండి. కలిపేసుకొని చూపిస్తాను. చూడండి ఇలా మెత్తగా బిసికాను, బాగా మెత్తగా బిసుకోవాలి. లాస్ట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేయండి, అంతేను. ఆ రెండు స్పూన్లు ఆయిల్ వేసి మళ్ళీ మెత్తగా బిసికేసాను. చూడండి ఎలా ఉందో, మెత్తగా చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. చూడండి, పాలు వేడి నీళ్ళు వేసి కలిపాం కదా, చాలా టేస్ట్ ఉంటుందండి చపాతీ. చపాతీ పిండి అయితే కలిపేసానండి. చూడండి ఎంత మెత్తగా కలిపేసాను. ఇప్పుడు ఇది బాగా కొంచెం నానే లోపల మనం ఉల్లగడ్డ కట్ చేసుకొని ఉల్లగడ్డ కర్రీ చేసుకుందామని ముందు కట్ చేసి ఉడకబెడతాను. ఉల్లగడ్డలు అయితే శుభ్రంగా కడిగి కట్ చేసేసానండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో వేసి ఒక రెండు విజిల్స్ వేపిస్తాను.
చూడండి, కొంచెం కల్లుప్పు వేస్తున్నాను, కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు విజిల్ పెట్టి మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు మనకు ఉల్లగడ్డ కావాల్సిన వస్తువులండి, ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఎంతైనండి కొంచెమేను. చూడండి, ఒక మొగ్గ, కొంచెం చెక్క, పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి, కొంచెం పసుపు, కారం. నేను అంతకుముందు వీడియోలో రెండు ఉల్లగడ్డ కర్రీస్ చూపించానండి, సింపుల్ సింపుల్గాను. ఇది కూడా సింపుల్గానే, వాటర్ లాగా కాదు, వేరే. ఇది కుక్కర్ అయితే రెండు విజిల్స్ వచ్చేసిందండి. ఇప్పుడు మూత తీసేస్తున్నాను. ఉల్లగడ్డలు చూడండి ఎలా ఉడికిపోయాయో. వీటిని జల్లిగింట్లో పోస్తాను. ఇప్పుడు ఉల్లగడ్డలు అయితే జల్లిగింట్లో పోసానండి. ఈ వేడి వేడిగా ఉన్నాయి కదా, ఇవి ఈజీగా ఒలియ ఒలిచేయాలా అంటే చల్లబడకుండా నేను ఒక వీడియోలో కూడా అంతకుముందు చెప్పానండి. ఇలా తీసేయచ్చండి ఫోర్క్ పెట్టి, కాలకుండా చూడండి, త్వరగా అయిపోద్ది. అది చల్లారిన దాకా మనం ఉండాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోద్ది. చూడండి, నీట్గా వచ్చేసి. ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాండి, పచ్చిమిర్చి ఆనియను. నేను ఉల్లగడ్డలు ఒలిచేసిన తర్వాత కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఉల్లగడ్డలు అయితే ఒలిచేసానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాము, ఒక మూడే మూడు స్పూన్లు అండి. ఇదిగోండి, ఒక మొగ్గ, కొంచెం చెక్క, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్. ఇవి కొంచెం వేగించుకున్నామండి, లైట్గా పసుపు వేసి, కొంచెం పసుపు వేసుకున్నామండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. దాంట్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కదా ఉల్లగడ్డల్లో, అందుకని కొంచెం వేసానండి. ఇవన్నీ బాగా వాడ్చుకున్నాము. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెమే కొంచెము, ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకున్నామండి. చూడండి, కొంచెం కారం, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం. ఉల్లగడ్డలు అయితే కొన్ని తీసి పక్కన పెడుతున్నానండి, కొన్ని అన్నీ వేసేస్తున్నాను, కొన్ని మాత్రం పక్కన పెట్టాను.
ఉల్లగడ్డలు పక్కన పెట్టాను కదండి, దీన్ని బాగా మెత్తగా పిసికేసి వాటర్ కలుపుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా పిసుకుతున్నానో, బాగా మెత్తగా పిసికేసుకోవాలండి. దీంట్లో వాటర్ కలిపి కర్రీలో పోద్దామండి. చూడండి, వాటర్ కలిపాను. ఇప్పుడు కర్రీలో పోద్దాము. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి.
ఈ ఉల్లగడ్డని ఏమి గుజ్జు గుజ్జుగా చేయబడలే కదమ్మా.
చేయబలే, మ్యాష్ చేయబడలేదండి. మనం కలిపే కొద్దీ ఉల్లగడ్డలు కూడా కొంచెం ముక్కలు అవుతాయండి. మనం అది కూడా ఉల్లగడ్డ కలిపి గుజ్జేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, చపాతీలో చాలా బాగుంటుంది. ఇది ఎక్కువసేపు ఉడకబడలేదండి, మనం కొంచెం గుజ్జేసి అవి ఉల్లగడ్డలు కూడా ఉడికినాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకలేదు. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాము, తర్వాత కొంచెం కొత్తిమీర. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం చపాతీ రెడీ చేసుకుందాము. అంతేనండి, మా ఉల్లగడ్డ కూర చపాతీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆ చపాతీ పిండి కలిపి పెట్టాం కదా, దాన్ని చపాతీ చేసేసామండి. కొంచెం కరెంటు పోవడం వల్ల వీడియో తీయలేకపోయినాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.